నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం గుడ్లూరు మండలంలో ఆదివారం విపిఆర్ ఫౌండేషన్ ద్వారా నియోజకవర్గంలోని సుమారు 150 మంది వికలాంగులకు ఎలక్ట్రికల్ ట్రై సైకిల్ను నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు, నెల్లూరు జిల్లా పార్టీ అధ్యక్షులు రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ షేక్ అబ్దుల్ అజీజ్ చేతుల మీదుగా లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. విపిఆర్ ఫౌండేషన్ ద్వారా చాలా సంవత్సరాల నుంచి మంచి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. నియోజకవర్గంలోని చాలా గ్రామాల్లో వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేయాలని కోరారని, తమ సభ్యులు ఆయా గ్రామాల్లో పర్యటించి త్వరలో వాటర్ ప్లాంట్లు ఏర్పడే విధంగా కృషి చేస్తారని, వాటి పర్యవేక్షణ బాధ్యతను కూడా ట్రస్టు నిర్వహిస్తుందని తెలిపారు.
సమావేశానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి పెద్దలు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే మన జిల్లా పార్టీ అధ్యక్షులు అజీజ్ గారికి, బీజేపీ పార్టీ అధ్యక్షులు వంశీధర్ రెడ్డి గారికి, అలాగే మన మాజీ శాసనసభ్యులు దివి శివరాం గారికి, వేదిక మీద ఉన్నటువంటి పార్టీ నాయకులందరికీ, ఈ కార్యక్రమానికి చేసినటువంటి సోదరి సోదరుమణులకు, పత్రికా సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమం మీ అందరి మధ్యలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మన నియోజకవర్గంలో ఎలక్షన్లో ఏవైతే చెప్పామో అవన్నీ కూడా నెరవేర్చాలి, మన ప్రజల మనసులు గెలవాలి అనే ఒక ఆలోచనతో ఈరోజు ఈ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మనందరం కూడా ఈ కూటమి ప్రభుత్వం ఏ విధంగా ప్రజల కోసం గత ప్రభుత్వంలో చేసిన విధ్వంసాన్ని గాడిలో పెట్టి ప్రజలకు ఏ విధంగా సహాయ సహకారాలు అందించాలని చెప్పి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు, పెద్దలు మోడీ గారి సహాయ సహకారాలతో ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకొని పోతున్నారో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. నిన్నే మన జిల్లా పాత జిల్లా మార్కాపురానికి మన సీఎం గారు రావడం జరిగింది. మీ అందరూ కూడా చూశారు, మహిళా దినోత్సవం ఎంత గ్రాండ్గా జరిగిందో, చాలా అద్భుతంగా జరిగింది. ఈ రాష్ట్రంలో మహిళలు అలాగే బడుగు బలహీన వర్గాలు, చదువుకున్న యువతని బాగు చేయాలని చెప్పి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పడుతున్న కష్టానికి మనందరం కూడా సహాయ సహకారాలు అందించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మన నియోజకవర్గానికి బీపీసీఎల్ పరిశ్రమ తీసుకొచ్చి ఈ నియోజకవర్గంలో చదువుకున్న యువకులకు, నిరుద్యోగ యువకులకి భారీ ఎత్తున రాబోయే రోజుల్లో మన నియోజకవర్గం సస్యశ్యామలం కాబోతా ఉంది. అన్ని రంగాల్లో మన నియోజకవర్గానికి తోడ్పాటు అందించడం కూడా జరిగింది. నిన్ననే చెప్పాడు, ఇమీడియట్ గా బీపీసీఎల్ని వర్క్ తొందరగా చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు నాకు చెప్పడం కూడా జరిగింది. తప్పకుండా ఈ 5 సంవత్సరాల్లో మన నియోజకవర్గంలో చదువుకున్న యువకులందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించే బాధ్యత మన ముఖ్యమంత్రి ఆ రోజు యువగళం పాదయాత్ర లోకేష్ బాబు గారు చెప్పిన మాట నిలబెట్టుకునే అవకాశం కూడా మన నియోజకవర్గానికి కలిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే మన పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మనం ఏదైనా మన నియోజకవర్గానికి అడిగితే ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి మన నియోజకవర్గాన్ని ఇందాక అందరూ కూడా చెప్పారు, వెనుకబడిన ప్రాంతం ఈ నియోజకవర్గానికి తాగునీరు సాగునీరుకి మనందరికీ కూడా రాళ్ళపాడు రిజర్వాయరే మనందరికీ కూడా తాగడానికి నీళ్లు ఈ రోజు 12 అడుగులకు వచ్చినాయి. వచ్చేది సమ్మర్ సార్, తప్పనిసరిగా జీకేఎన్ వైండింగ్ చేస్తే మేము నీళ్లు తాగే పరిస్థితి ఉండదు, లేకునే పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితి నుంచి మమ్మల్ని కాపాడి ఆ జీకేఎన్ ఎక్కడైతే ర్యాక్ ఏరియా ఉందో దాన్ని వైండింగ్ చేసి మా ప్రాంత ప్రజలను కాపాడాలని చెప్పి, తాగునీటి సమస్యను తీర్చాలని చెప్పి, అదేవిధంగా ఫ్లోరైడ్ ప్రాంతాల్లో గౌరవ పార్లమెంట్ సభ్యులు చాలా ప్రాంతాల్లో వందలాది వాటర్ ప్లాంట్లు పెట్టి ఆ ఏదైతే ఫ్లోరైడ్ పీడిత ప్రాంతాలను కాపాడారు సార్. మీరు మా నియోజకవర్గంలో కూడా ఐడెంటిఫై చేశారు, మాకు కూడా ప్రత్యేక స్థానం కల్పించి ఈ నియోజకవర్గ అభివృద్ధిలో మీ మార్కు చూపించి 2029లో ఏదైతే కందుకూరు నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని మమ్మల్ని భారీ ఎత్తు మెజార్టీ ఇచ్చారు 2029లో, దీనికంటే ఎక్కువ మెజార్టీ వచ్చేదానికి మీ సహాయ సహకారాలతో ఈ నియోజకవర్గ అభివృద్ధికి ముందుకు తీసుకొని పోతానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆల్రెడీ టైం ఓవర్ అయింది, పెద్దలు మన పార్లమెంట్ సభ్యులు మాట్లాడాలి. మీరందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి మహిళా సోదరిమణులు ఇంత భారీ ఎత్తున తరలివచ్చినందుకు మీ అందరికీ చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.